మీరు ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నారా? కానీ మనను ఏదో ఒకటి ఆపేస్తుందా? చాలామంది ఆరోగ్యంగా ఉండాలని, శరీరాన్ని చక్కదిద్దుకోవాలని అనిపిస్తుంది. కానీ దానికి మన యొక్క మనస్సు సహకరించదు. ఈరోజు వాకింగ్ చేద్దాం, మంచి భోజనం చేద్దాం, అలా కొన్ని రకాలైనటువంటి ఆహార నియమాలు పాటిద్దామని చాలామంది అనుకుంటారు. ఒకటి రెండు రోజులు చేసి ఆ తర్వాత దానిని కొనసాగించలేకపోతారు. దీనికి కారణం మనకున్నటువంటి భయం, బద్ధకం, అదేదైనా కావచ్చు. అయితే మొత్తంగా అర్థం చేసుకుంది ఏంటంటే అన్నీ కూడా పెద్ద మార్పులు ఒకే రోజు జరగవు. చిన్న చిన్న మార్పులను చేసుకుంటే, వాటిని స్థిరంగా ఉంచుకుంటే ఖచ్చితంగా ఆరోగ్య ప్రయాణంలో విజయం సాధించవచ్చు. అంటే ప్రతిరోజు ఉదయం రెండు గ్లాసుల నీళ్లు తాగడం, కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు శారీరక వ్యాయామాలు లేదా శ్వాస సంబంధ వ్యాయామాలు చేయడం, జంక్ ఫుడ్ లాంటివి దూరంగా ఉండడం. ఇవి చూస్తే చాలా చిన్నగా అనిపిస్తాయి. వీటిని మొదట్లో ప్రారంభించి స్థిరంగా ఉంచితే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ఆహారానికి సంబంధించి చిన్న చిన్న మార్పుల ద్వారా మన యొక్క ఆరోగ్యానికి సంబంధించి మంచి ఫలితాలను పొందగలుగుతాం. కావున మనందరం కూడా వీటిని ప్రారంభించి మన యొక్క జీవితాన్ని ఆరోగ్యమయంగా మలుచుకోవాలని కోరుకుంటాను. మీ సతీష్.